హాయ్ అండి, నమస్తే. నేను మీ Kamakshi. Welcome back to Kamakshi channel. ఈరోజు మనం రాయలసీమ స్టైల్లో మునక్కాడ చారుని ఎలా తయారు చేసుకోవాలో ఈరోజు వీడియోలో మనం చూసేద్దామండి. ఎంతో హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఈ చారుని పిల్లలైతే ముద్ద మిగిల్చకుండా తినేస్తారు. డైజెషన్కి కూడా ఇది చాలా చాలా మంచిది. ఇన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఈ చారుని ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు మనం వీడియోలో చూసేద్దాం. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని పండిన టమోటాని ఈ విధంగా కట్ చేసి ముక్కల్లాగా యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఒక టమోటా పెద్ద సైజ్ తీసుకుంటున్నానండి. తర్వాత ఇందులోకి ఒక స్పూన్ చింతపండు, నానబెట్టిన చింతపండుని యాడ్ చేస్తున్నాను. తర్వాత ఇందులోకి చిటికెడు పసుపు వేసుకుంటున్నాను. తర్వాత ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. చారులోకి కాస్త ఉప్పు అనేది ఎక్కువగానే పడుతుంది కాబట్టి ఇక్కడ నేను 2 టేబుల్ స్పూన్స్ సాల్ట్ని యాడ్ చేస్తున్నాను. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఇప్పుడు స్పైసీనెస్కి తగ్గట్టు కొంచెం కారం వేసుకోవాలి. ఆల్రెడీ మనం చారు పౌడర్లో మిరియాలు ఎక్కువ వేస్తాం కాబట్టి ఇందులో కారం అనేది తగ్గించుకొని వేసుకోవాలి. ఎక్కువ స్పైసీ ఉంటే పిల్లలు తినలేరు కాబట్టి కొంచెంగా మనం కారం అనేది ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను చిటికెడు చక్కెరని వేస్తున్నానండి. చక్కెర వేయడం వల్ల స్వీట్గా ఏమి ఉండదు, టేస్ట్లన్నీ బ్యాలెన్స్డ్గా ఉంటుంది. దీని బదులు చక్కెర బదులు మీరు లైట్గా బెల్లం కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని మెత్తగా మనం పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా పేస్ట్ లాగా రెడీ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు మునక్కాడలు తీసుకొని మనము చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా మునక్కాడకున్న నారను మొత్తం తీస్తూ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మనకు ఎంత సైజు కావాలో అంత ముక్కల్ని కట్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు మనం చారుని ప్రిపేర్ చేసుకునే దానికోసం ఒక ప్యాన్ తీసుకొని మనకు ఎంత కావాలో క్వాంటిటీ అంత వాటర్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి చారు పౌడర్ని యాడ్ చేసుకోవాలి. ఈ చారు పౌడర్ ఎలా తయారు చేసుకోవాలనేది నేను డిస్క్రిప్షన్లో ఇస్తానండి, ఒకసారి చెక్ చేయండి. వేసుకున్న తర్వాత ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న మునక్కాడలను వేసుకోవాలి. వేసుకొని అన్ని టేస్ట్లు కరెక్ట్గా సరిపోయలేదో ఒకసారి చెక్ చేసుకొని ఇప్పుడు వీటిని మనం బాయిల్ చేసుకుందాం. ఇప్పుడు స్టవ్ పైన ఈ ప్యాన్ని పెట్టేసుకొని బాయిల్ చేసుకోవాలి. ఇందులోకి కొంచెం కొత్తిమీరను కూడా వేసుకొని బాయిల్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇది బాగా తెల్లేటట్టుగా మనం బాయిల్ చేసుకోవాలి. మునక్కాడలన్నీ ఉడికి బాగా తెల్లేలాగా కొంచెం దగ్గర పడేదాకా మనం బాయిల్ చేసుకోవాలి. మూత పెట్టేస్తున్నానండి. మూత పెట్టేసి కాసేపు బాయిల్ అయిన తర్వాత మూత తీద్దాం. సో చూసారు కదా, కాసేపు తర్వాతకి ఈ విధంగా కొంచెం బాయిల్ అయ్యాయి. కాకపోతే మునక్కాడ అనేది ఇంకా కాస్త మెత్తపడాలి. ఇంకొక 2-3 నిమిషాలు ఉంచేసి తీసేద్దాం. సో చూసారు కదండి, మునక్కాడ కూడా బాగా ఉడికిపోయింది. ఇంతకంటే ఎక్కువగా ఉడికిస్తే బాగుండదు. కాస్త మరీ మెత్తగా కాదు, కాస్త ఉడికితే సరిపోతుంది. ఈ విధంగా మునక్కాడని మనం ఉడికించుకోవాలి. ఒకసారి చెక్ చేసి చూద్దాము, మునక్కాడ ఉడికిందో లేదా అనేది ఒకసారి చెక్ చేద్దాం. చేత్తో జస్ట్ ఇలా ప్రెస్ చేస్తే మనకు అర్థమైపోతుంది.
ఇప్పుడు చారు అయితే రెడీ అయిపోయిందండి. ఇందులోకి మనం పోపును పెట్టుకుందాము. పోపు వేస్తేనే కదా ఈ చారు అనేది మరింత టేస్టీగా ఉండేది. సో ఈ చారు ప్యాన్ని పక్కన పెట్టేసి ఇప్పుడు మనం పోపుని వేసుకోవాలి. దానికోసం ఇక్కడ నేను పోపు దినుసులు తీసుకుంటున్నాను. ఆవాలు, పచ్చిశనగపప్పు, మినపపప్పు, నెక్స్ట్ జీలకర్రని తీసుకుంటున్నాను. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ని యాడ్ చేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం తీసి పెట్టుకున్న పోపు దినుసులని ఇందులోకి వేసుకోవాలి. తర్వాత ఇందులోకి ఇంగువని వేసుకోవాలి. ఇంగువ వేసుకుంటేనే చారు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. తర్వాత 2 రెమ్మల కరివేపాకు కూడా వేసుకుంటున్నాను. వేసుకొని ఇవన్నీ చిటపట అనేదాకా వేయించాలి. ఇలా వేగిన పోపుని చారులోకి వేసుకొని అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకుంటే కమ్మనైన రాయలసీమ మునక్కాడ చారు రెడీ. ఇది హెల్త్కి కూడా చాలా చాలా మంచిదండి. పిల్లలకి డైజెషన్కి చారు అనేది చాలా చాలా బాగుంటుంది. పిల్లలకనే కాదు, ఎవరికైనా జలుబు చేసినా ఏదైనా కాస్త అజీర్తిగా ఉన్నా కూడా ఇలాంటి చారును కనుక మీరు చేసి పెట్టినట్లయితే, అండ్ ఫీవర్తో ఉన్న వాళ్ళకు కూడా నోటికి ఏం సహించకపోతే ఇలాంటి చారు ప్రిపేర్ చేసి పెట్టండి, చాలా చాలా ఇష్టంగా తినేస్తారు, అంత కమ్మగా ఉంటుంది. మీరు కూడా ఇది తప్పకుండా ప్రిపేర్ చేసి మీకు ఈ రెసిపీ ఎలా వచ్చిందనేది నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. దీంట్లోకి యూస్ చేసే చారు పౌడర్ లింక్ అనేది నేను ఈ వీడియో ఎండింగ్ ఇస్తానండి. ఒకసారి ఎవరైనా చూడకపోతే తెలియకపోతే ఒక్కసారి చెక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. నెక్స్ట్ మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తానండి. అంతవరకు బాయ్ అండి, టేక్ కేర్.